ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్. వేసింది పళ్ళు ఇది? రెండు పళ్ళ కోడే. జర అట్లా పట్టుకోదాని, అటు పోయి అక్కడ తిప్పి పట్టుకో. అడిగిరు ఎవరన్నా మళ్ళీ రేటు దీన్ని? ఎంత అడిగాను? యాభై మూడు వేల వరకు అడుగుతుండ్రు. నువ్వే అడుగున్నావు? యాభై ఆరు వేలు అయితే ఇస్తావు. ఏమన్నా ఒల్పల ఒల్పల సైడు పోతుంది పని అయితే. గోధుమ పుల్ల కోడే ఒల్పల సైడ్ అయితే సేద్యం పని నేర్పించిండట రైతు. రైతా వ్యాపారం?
రైతే.
రైతు ఏ ఊరు?
పేరే
పెబ్బేరే. ఏం పేరు నీ పేరు?
నా పేరు జనార్దన్.
జనార్దన్. నెంబర్ చెప్పు ఒకసారి.
Nine one double seven four five eight zero four three.
Nine one double seven four five eight zero four three. రెండు పళ్ళకు వచ్చి ఎన్ని నెలల? రెండు పళ్ళకు వచ్చి ఎన్ని నెలలు అవుతుంది?
వారం రోజులు అయింది.
వారం రోజులు అయిందంట రెండు పళ్ళకు వచ్చి.
గడం కొట్టుకుంటే ఇటు ఆటో నడుపుకున్నాం, మనకు ఆటో కూడా ఉంది.
ఎవరికైనా నచ్చితే గినా మరి ఒల్పల సైడ్ అయితే సేద్యం పని నేర్పించిండట.
మనకి ఎంత రెండు మూడు ఎకరాలు
మాట్లాడుకోవచ్చు. అమ్ముడు ఒకటి గిన.
పై పైన పోయింది, కరియర్లో పోలే.
బండి బండి.
బండి ఎద్దుల బండి పోతుంది, పై కడియం పోతుంది, కరియర్లో అయితే కొట్టాలే.